సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. పైనుంచి శక్తి పొందు వరకు అని చెప్పెను. లూకా ఇరవై నాలుగు నలభై తొమ్మిది. తాము చేపలు పట్టుటకు వెళ్ళిన గలిలయలోని తిబెరియ సముద్రం వద్ద ప్రభు వారికి ప్రత్యక్షమయ్యెను. శిష్యులు రాత్రంతయు ప్రయాసపడిరి గాని ఏమీయూ పట్టలేదు. సూర్యోదయం అగుచుండగా యేసు వారికి కనబడి, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని అడిగెను. వారు లేదని చెప్పిరి. అప్పుడాయన, దోణి కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. వెంటనే వారు ఆయనకు విధేయత చూపిరి. చేపలు విస్తారముగా పడినందున వారు వల లాగలేకపోయిరి. అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండి ఉండెను. అయినను వల పిగలలేదు. యోహాను ఇరవై ఒకటి పన్నెండు. ఈ అద్భుతము ద్వారా ప్రభువు తన శిష్యులకు తన సేవలో సమృద్ధిగా ఫలవంతమగు పరిచర్య యొక్క రహస్యమును తెలియజేసెను. మనలో చాలామంది ఎంతో ప్రయాసపడుదుము గాని ఫలములను చూడలేము. మనము మన సొంత ఆసక్తి మీద, జ్ఞానము మీద అధికారముగా ఆధారపడదుము. మనము సామాన్య విషయములలో కూడా దేవుని ప్రణాళికను తెలుసుకుని రహస్యమును ఎరిగి ఉన్న యెడల దేవుడే వచ్చి మన ప్రయాసను ఫలవంతముగా చేయుటను కనుగొందుము. మన వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితంలో కొరకైన దేవుని పరలోకపు ఏర్పాటులోనికి మనము వచ్చిన యెడల మనము పునరుద్ధాన శక్తిని పొందగలము. అదే సమయంలో చేపలు ఏ విధముగా యేసు ప్రభువు వలలోనికి వెళ్ళుమని ఆజ్ఞాపించగానే అవి ఏమాత్రము పోరాటము లేకుండా విధేయత చూపినవో, అట్లే మనము కూడా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన అడిగిన దానిని చేసి మన నుండి ఆయన కోరిన దానిని ఇవ్వవలెనని తన శిష్యులకు నేర్పించెను. సృష్టికర్త యొక్క స్వరమును వినగానే ఆ గొప్ప చేపలు ఎటువంటి పోరాటము లేకుండా ఎంత క్రమమైన పద్ధతిలో ఆ వలలోనికి వచ్చినవి. అదే విధముగా మనము కూడా ఆయన సేవలో ఎటువంటి అసూయలు, పోరాటములు లేకుండా మనలను మనము ఆయన అధికారం కిందకు తెచ్చుకొనవలెను. శిష్యుల దరికి రాగానే అక్కడ నిప్పులను, వాటి మీద ఉంచబడిన చేపలను, రొట్టెయు కనబడెను. యోహాను ఇరవై ఒకటి తొమ్మిది. వారు తనకు విధేయత చూపుటచే వారి అవసరత కొరకైన ఏర్పాట్లన్నీ ఆయన చేయుటను ప్రభు వారికి చూపించును. అది మనకు కూడా వర్తించును. వారిని వెచ్చగా నుంచుటకు ఆయన వాటిని సిద్ధము చేయుటకు ఏ ప్రేమను కనబరచునో ఆ ప్రేమను నిప్పు తెలియజేయుచున్నది. ఆయనకు సంపూర్ణముగా లోబడి ఆయన సేవలో మనము అనుభవించు ఆత్మ యొక్క సంపూర్ణతను గూర్చి కూడా నిప్పు తెలియజేయుచున్నది. ఆయన ఆజ్ఞలను అనుసరించి మనము చేసిన సేవ ద్వారా సంపాదించబడిన ఆత్మలను గూర్చి ఈ చేపలు తెలియజేయుచున్నవి. అనుదినము అధిక బలమును పొందుటకు మనము తీసుకున్న దేవుని వాక్యమును గూర్చి ఆ రొట్టె తెలియజేయుచున్నది. ప్రభు పేతురుని ఈ విధముగా ప్రశ్నించును, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా?
నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను కాయుము. యోహాను ఇరవై ఒకటి పదిహేను పదహారు. ఎప్పుడైతే ఆయన గొర్రె పిల్లలను గొర్రెలను కాయుటకు మేపుటకు నేర్చుకుందుమో అప్పుడే మన ప్రేమ నిజమైనదిగా కనబడును. అక్కర్లో ఇతరులకు సహాయపడుట ద్వారా, సంతోషముతో, సమర్పణతో ఒకరి భారములు ఒకరు భరించుట ద్వారా మన గొప్ప ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమగల హృదయమునకు సంతృప్తి తీసుకొని రాగలము.